ఎట్లా మాట్లాడతారని చెప్పేసి అమ్మా ఏమనుకోవద్దు రెండే రెండు నిమిషాలు లేకపోతే మూడు నిమిషాలు మాట్లాడాలన్నా పోట్లాడాలన్నా జనసేనే ఎక్కడా తగ్గేదే లేదు ఈరోజు మా అధినాయకుడు చెప్పాడు నా సర్వస్వం ధార పోసి పెమ్మసాని గారు మిమ్మల్ని గెలిపిస్తానని మరి ఏ రకంగా ఏం మాయ చేసి మా అన్న మనసును గెలుచుకున్నారో బహుశా పెమ్మసాని గారు ఆ సీక్రెట్ మాకు చెప్పాల చాలా కష్టంగా ఉంటుంది కలిసి పని చేయడం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కానీ అంతిమ లక్ష్యం రాష్ట్ర అభివృద్ధి ఈరోజు బలమైన కులమైన మనకి సీటు లేదంటూ చాలా మంది పోట్లాడిన వాళ్ళు ఉన్నారు డైరెక్ట్గా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి కానీ చంద్రబాబు గారు ఒక్క మాట అబ్బా ఆగండి ఈసారి బీసీ ఇద్దాం మీరే దగ్గరుండి పని చేయాలి అంటే మళ్ళీ పోట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు మాధవి గారికి పని చేస్తుంటే మా కాపు సోదరుల సఖ్యత నిజంగా వర్ణనాతీతం అండి గొప్ప మనసున్న వాళ్ళు మా కాపు సోదరులు ఇదే అంతిమ లక్ష్యం ఈరోజు వడ్రాణం హరిబాబు అన్న కూడా చివరి వరకు పోరాటం చేశాడు అయినా సరే ఈ రోజు మాధవి గారు గెలుపుకి కీలక పాత్ర వహిస్తున్నారు ముఖ్యంగా మా అన్న కళ్యాణ్ బాబు ఈరోజు దశాబ్ద కాలం నుంచి అన్న పడిన కష్టానికి ఈరోజు వనవాసం అనుభవించినటువంటి రాముడికి జరగబోతుంది పిఠాపురంలో పట్టాభిషేకం భారీ మెజారిటీతో ఈరోజు మా అన్న చెప్పాడు మీకు పని చేయమని మేము సేవ చేస్తాం కార్మికుల్లా కష్టపడతాం దయచేసి మీరు దాన్ని కాపాడుకోవాలని మా అభ్యర్థన అందలానికి ఎక్కించిన మేమే అదపాతాళానికి తొక్కగల సమర్థత కాపులకి మాత్రమే ఉందని నాయకులకి బాగా తెలుసు ఈరోజు మా జనసేన సోదరులందరూ వచ్చి అంటున్నారు ఒక మాట స్టేజ్ మీద మొత్తం టీడీపీ వాళ్ళే ఉన్నారండి మీది రాష్ట్ర పోస్ట్ కదా మీకు కుర్చీ పెట్టి కూర్చోబెట్టలేదు అని నేను ఒకటే చెప్పా నాయకుడే కుర్చీ పక్కన నుంచో సేవ చేస్తున్నాడు సైనికుడు లాగా ఈరోజు ఎవరు మెప్పు కోసం పని చేయక్కర్లేదు జన సైనికులు మన అధినాయకుడి సందేశం కోసం ఆదేశం మేరకు మనం పనిచేస్తాం ఈరోజు నా అన్న ఎదుర్కొన్న కష్టాలు అవమానాలు అవన్నీ కళ్ళలోకి పెట్టుకొని ఈరోజు విడదల రజనీ గారు ఎంతో మందితో నాకు కబురు పంపించారు ఆ కబురు పంపించిన వాళ్ళలో ఒక యాభై అరవై మంది ఇక్కడే ఉన్నారు నాకు అదే ఆశ్చర్యం అవుతుంది ఆ వాళ్ళు నాతో స్వయంగా డబ్బులు బ్యాగులు తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు అంటే ఎక్కడికోకొక్క లొంగుతా అని అనుకుంటున్నారే కానీ ఆ చెప్పిన వాడు కూడా లొంగలేదో ఆ చెప్పిన వాడు కూడా కూటమికి పని చేస్తున్నాడు అనేది గుర్తుపెట్టుకోండి రంగా గారి తనయుడు పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వంగవీటి రాధా గారికి స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం రాధా అన్నకి ఘన స్వాగతం అండి ఈరోజు చరిత్ర సృష్టించినటువంటి వంగవీటి మోహన రంగ గారి తనయుడు జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి ఆ పేరును కాపాడుతున్న మా వంగవీటి రంగా గారి నాయకత్వం వంగవీటి రంగా గారి నాయకత్వం వంగవీటి రాజా గారి నాయకత్వం వంగవీటి రాధా గారి నాయకత్వం మా అన్న ఎక్కడున్నా రాజేనండి ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎంతమంది వచ్చి గుమ్ము మాకు తెలియదు ఒక ఎంపీ అభ్యర్థి కోసం ఎంతమంది తోపులాడతారో మాకు తెలియదు